నులిపురుగులను నివారించేందుకు పిల్లలందరికీ ఆల్బెండజోల్ మాత్రలు వేయాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ టివి బాలమురళీకృష్ణ అన్నారు. గురువారం శ్రీకాకుళం నగరం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి మాట్లాడుతూ ఈ నెల పదవ తేదీన సోమవారం నాడు డీవార్మింగ్ డేను నిర్వహించడం జరుగుతోందని, ఆ రోజు మాత్రలు వేసుకొని వారికి డీవార్మింగ్ మాఫప్ డేను పదిహేడవ తేదీన జరుగుతుందన్నారు. రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమంలో పాఠశాల ఆరోగ్య పథకంలో భాగంగా ఈ నెల పదవ తేదీ సోమవారం నాడు డీవార్మింగ్ డే జరుపుకొనుటకు ప్రభుత్వం వారు నిర్ణయించినట్లు తెలిపారు. జిల్లాలో ఉన్న అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, జూనియర్ కళాశాల విద్యార్థులకు డీవార్మింగ్ మాత్రలు నాలుగు వందల మిల్లీగ్రాముల చొప్పున నమిలి తినిపించడం జరుగుతుందని చెప్పారు. అంగన్వాడీ కేంద్రాలలో ఒకటి నుండి రెండు సంవత్సరాల వరకు అరమాత్ర, రెండు నుండి పంతొమ్మిది సంవత్సరాల వరకు ఒక మాత్ర చొప్పున స్కూల్కు వెళ్ళని పిల్లలకు అంగన్వాడీ కార్యకర్తల ద్వారా ఈ మాత్రలు వేయించబడునని వివరించారు. అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్లు, కాలేజీల్లో ఆల్బెండజోల్ మాత్రలను డీవార్మింగ్ డే రోజున విద్యార్థులకు డీవార్మింగ్ మాత్రలు వయసుకు తగ్గ మోతాదు బట్టి నమిలి తినిపించేలా కావలసిన చర్యలు చేపట్టాలన్నారు. ఈ సమావేశంలో మధ్యాహ్నం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి, అదనపు వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Mary Catherine, R B S K programme అధికారి doctor Venkat, D P M O doctor B Ravindra, epidemiologist doctor Sujatha, D I O doctor R Ramdas తదితరులు పాల్గొన్నారు.
ఒక సంవత్సరం నిండిన పిల్లలందరికీ, అంటే పంతొమ్మిది సంవత్సరాల పిల్లల వై- నిండే వరకు, సంవత్సరం నిండి పిల్ల సంవత్సరం నుండి పంతొమ్మిది సంవత్సరాల వయసు గల పిల్లలందరికీ కూడా ఈ నులి పురుగుల మాత్రలు, ఆల్బెండజోల్ ట్యాబ్లెట్లు వేయడం జరుగుతుంది. ఆ, మన జిల్లాలో గవర్నమెంట్ స్కూల్స్లోని, ప్రైవేట్ స్కూల్స్లోని, అంగన్వాడీ సెంటర్లలోని, అలాగే హాస్టల్స్లో ఉన్న పిల్లలందరికీ కూడా ఆ రోజున ఆ, ఈ ఆల్బెండజోల్ ట్యాబ్లెట్లు ఫోర్ హండ్రెడ్ ఎంజీ ట్యాబ్లెట్లు వేయడం జరుగుతుందండి. ఆ, ఒకటి నుండి రెండు సంవత్సరాల వయసు పిల్లలకి హాఫ్ ట్యాబ్లెట్ అంటే టూ హండ్రెడ్ ఎంజీ, రెండు సంవత్సరాల వ- నిండిన పిల్లలందరికీ కూడా ఫుల్ ట్యాబ్లెట్ అంటే ఫోర్ హండ్రెడ్ ఎంజీ వేయడం జరుగుతుందండి. ఇది ఏంటంటే ఆ, అన్- ఈ ట్యాబ్లెట్ మాత్రము తిన్న వెంటనే వేసుకోవాలండి. ఎందుకంటే ఈ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండడానికి తిన్న వెంటనే మనం వేసుకోవాలి. అందువల్ల ఏం చేస్తున్నామంటే అన్ని స్కూల్స్లోని, హాస్టల్లో కూడా మధ్యాహ్న భోజనం తి- తిన్న వెంటనే ఈ ట్యాబ్లెట్ ఇవ్వడం జరుగుతుందండి. మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి స్టార్ట్ అవుతుంది ప్రోగ్రాము. పిల్లలందరూ మధ్యాహ్న భోజనం తిన్న వెంటనే స్టార్ట్ చేస్తాం ప్రోగ్రాము. వన్ అవర్ టూ అవర్స్లో మొత్తం జిల్లాలో అందరికీ కూడా వేయడం జరుగుతుందండి. టీచర్స్ వేస్తారు, స్కూల్స్లో టీచర్స్ వేస్తారు. ఆ, ఏమైనా ప్రాబ్లం ఉంటే మా మెడికల్ సిబ్బందికి ఇంటిమేషన్ ఇస్తే, ఏమైనా ఆ, కడుపు నొప్పి, వాంతులు లాంటివి ఏమైనా వస్తే వెంటనే మా వాళ్ళు అటెండ్ అవుతారు. ఆ, ఒకవేళ ఏమైనా కొంచెం ఇంకా వాంతులు ఎక్కువగా ఉంటే మన పిహెచ్సికి, అలాగే కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్కి, జీజీహెచ్ శ్రీకాకుళం కూడా పిల్లల్ని మనము అవసరం ఉంటే వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ ఉపయోగించి వాళ్ళకి ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుందండి.